ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల 20వ తేదీ మొదలుకొని ఒక వరం రాబోతుంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు మీ జీవితంలో మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన పరిణామాలు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, సెప్టెంబర్ నెల 20వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాలు కూడా క్లియర్గా ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఆచితూచి ముందుకు సాగాలి. అధికారులతో నమ్రతగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీరు చెయ్యని పొరపాటుకు నింద పడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. నైపుణ్యం పెరిగి కీర్తి గుర్తింపు పొందుతారు. శుక్రయోగం మీకు ఆర్థిక విజయాలను ఇస్తుంది. దైవ బలం పెరుగుతుంది. వ్యాపారంలో ఆటంకాలు తొలగి అభివృద్ధి సాధిస్తారు. వారాంతంలో శుభం చేకూరుతుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని స్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుంది. పూర్తిగా మీ జీవితం అయితే ఈ సమయంలో మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో శుభం చేకూరుతుంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోతుంది. కుటుంబ పరంగా మీకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కూడా కలవారుగా ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మంచి మద్దతు అయితే ఉంటుంది.
ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించిన కొన్ని ఆందోళన కలిగించవచ్చు. మీ పిల్లల యొక్క ఆరోగ్యం మరియు విద్య పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈ సమయంలో కుటుంబంలో ఆనందం మరియు సంతోషం కూడా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలకు వెళ్ళడం కానీ మీరు చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. ముఖ్యంగా చివరి 2 వారాల్లో చర్మం, అలర్జీలు మరియు కంటి సంబంధిత సమస్యలతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు గ్యాస్ట్రిక్ సమస్యలతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ద్వితీయార్థం 20వ తేదీ మొదలుకొని కుజుని ప్రభావం కారణంగా మీరు ఆవేశంగా ఉంటారు. మానసికంగా కొంత ఒత్తిడి అయితే అనుభవించవచ్చు. కాబట్టి ధ్యానం మరియు యోగా చేయడం మీకు సహాయపడుతుంది. అలాగే మీరు ప్రయాణాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. విద్యార్థులు కూడా ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు కూడా పొందవచ్చు. విదేశాలలో ప్రవేశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సమయంలో వారి యొక్క ప్రవేశానికి సంబంధించిన శుభవార్త కూడా లభిస్తుంది. ఈ సమయం కుజుని ప్రభావం కారణంగా మీరు కొంత ఒత్తిడిని అయితే అనుభవించుకోవచ్చు. కాబట్టి మీ యొక్క చదువులో దృష్టి పెట్టడం మరియు అధ్యాపకుల సూచనలను అనుసరించడం కూడా చాలా మేలు జరుగుతుంది. వీరు చేయాల్సిన పరిహారాలు: ఐదవ ఇంట్లో శని కొరకు పిల్లలకు సంబంధించిన ఆందోళనలు తగ్గించడానికి శనివారాల్లో శనిబీజ మంత్రాన్ని జపిస్తే మేలు. వ్యాపారంలో సామరస్యం కోసం భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడానికి కూడా ఏదైనా సరే ముఖ్యమైన పని ప్రారంభించే ముందుగా వినాయకుడిని ప్రార్థించండి. 12వ ఇంట్లో కుజుని కొరకు ఖర్చులను నియంత్రించడానికి మరియు ప్రయాణాలు సాఫీగా సాగేలాగా చేయడానికి కూడా మంగళవారాల్లో హనుమాన్ చాలీసాని పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. మీ జీవితం మీరు ఊహించలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి జీవితం గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, చూడగానే ఇతరులు వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. అనగా ఈ రాశి వారు స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు అని అర్థము. వీరిలో కోపతాపాలు కూడా చాలా అధికంగా ఉంటాయి.
అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజం ఇతరులు వీరిని చూసి వీరిని భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. అందుచేత వీరు దురలవాట్లకు ముందుగా దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయి మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో వీరికి ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.